హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం 10వ తరగతి జీవశాస్త్రానికి సంబంధించిన అభ్యసనాభివృద్ధి కార్యక్రమంలో భాగంగా ప్రసరణ పదార్థ రవాణా వ్యవస్థ అనే ఈ పాఠ్యాంశానికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్కి ముఖ్యమైనటువంటి ప్రశ్నలు ఏమి రాబోతున్నాయి అనే అంశానికి సంబంధించి నేను ఇక్కడ ఒక మాదిరి ప్రశ్నాపత్రాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ ప్రశ్నాపత్రంలో ఉండేటువంటి ప్రశ్నలన్నిటికీ సమాధానాలు మనం నేర్చుకున్నట్లయితే మనకు రేపు రాయబోయేటువంటి పరీక్షల్లో మంచి మార్కులు వచ్చేటువంటి అవకాశం ఉంది. మనం రాసేటువంటి ఈ చిన్న చిన్న పరీక్షల్ని బాగా రాయనట్లయితే రేపు రాయబోయే పబ్లిక్ ఎగ్జామ్ కూడా సరిగా రాసేటువంటి అవకాశం ఉండదు. కాబట్టి చిన్న చిన్న పరీక్షల మీద మనం దృష్టి కేంద్రీకరిస్తే పబ్లిక్ ఎగ్జామ్ని చాలా సులభంగా మంచి మార్కులతో మనం పాస్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఇక ప్రశ్నాపత్రంలోకి వెళ్తే మొదట ఒక మార్కు ప్రశ్నల్ని చూసినట్లయితే ఒక మార్కు ప్రశ్నలు 4 ప్రశ్నలు ఉంటాయి. ఒక్కో ప్రశ్నకి ఒక్కొక్క మార్కు. రక్తపీడనాన్ని కొలిచే పరికరం, బాష్పోత్సేకం అనగానేమి, నా జీర్ణ వ్యవస్థ శాఖోపశాఖలుగా విస్తరించి ఉంటుంది, నేను ఏ వర్గానికి చెందిన జీవిని, మొక్కలలో నీటిని రవాణా చేసే కణజాలం ఏది? ఈ 4 ప్రశ్నల్ని నేను ఇక్కడ ఇవ్వడం జరిగింది. అలాగే 2 మార్కుల ప్రశ్నల్ని కానీ చూసినట్లయితే 2 మార్కుల ప్రశ్నలు 2 ఉంటాయి. అవి ఒకటి, ధమనులు సిరల మధ్య భేదాలు తెలపండి. ఈ ప్రశ్న వెరీ వెరీ ఇంపార్టెంట్. ఖచ్చితంగా ఈ ప్రశ్న ప్రశ్నాపత్రంలో ఉండే అవకాశం ఉంది. నెక్స్ట్ ఆరో ప్రశ్న, ప్రయాణ సమయాల్లో కాళ్ళవాపు గురించి మీ పెద్దలకు నీవేమి సలహాలు ఇస్తావు? ఇది కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్. కాబట్టి ఈ 2 ప్రశ్నల్ని మనం నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే 4 మార్కు ప్రశ్న చూసినట్లయితే 4 మార్కు ప్రశ్నగా ఒక డయాగ్రామ్ ఇవ్వడం జరిగింది. అది మానవ హృదయం అంతర్నిర్మాణం పటం గీచి భాగాలు గుర్తించండి. నెక్స్ట్ 8 మార్కుల ప్రశ్నలు, ఇక్కడ ఇంటర్నల్ చాయిస్ అనేది ఉంటుంది. 8వ ప్రశ్న, రక్తస్కందన ప్రక్రియను వివరించండి లేదా మూలకేశాల ద్వారా ద్రవాభిసరణ పద్ధతిలో మొక్కలు నీటిని గ్రహించే విధానాన్ని వివరించండి. ఇది నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నటువంటి క్వశ్చన్ పేపర్. దీంట్లో ఉండేటువంటి క్వశ్చన్స్లో చాలా వరకు రేపు రాయబోయేటువంటి ఎగ్జామ్స్కి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇలాగే మీరు కూడా మీ సొంతంగా మోడల్ క్వశ్చన్ పేపర్ని మీరే తయారు చేసుకుని ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ ఏ ఉండొచ్చో దాన్ని బట్టి కానీ మీరు ఎగ్జామ్కి సిద్ధమైతే మీకు మంచి మార్కులు వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే లాస్ట్ ఇయర్కి సంబంధించినటువంటి పురోగామి ప్రశ్నాపత్రాన్ని కూడా నేను మీకు ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఒక్కసారి ఆ ప్రశ్నాపత్రాన్ని మనం చూద్దాం.
లాస్ట్ ఇయర్ పురోగామి క్వశ్చన్ పేపర్ను కానీ గమనించినట్లయితే ఇక్కడ క్వశ్చన్ పేపర్ అనేది 25 మార్కులకి ఇవ్వడం జరిగింది. తెలుగు మీడియం ప్రశ్నాపత్రం: హార్దిక వలయం అనగానేమి? హృదయానికి రక్తాన్ని తీసుకెళ్లే ధమని ఏది? పక్క చిత్రము దేనిని సూచిస్తుంది? అలాగే 2 మార్కుల ప్రశ్నలు: ధమనులు మరియు సిరలకు మధ్య గల తేడాలను రాయము, రక్తదానం గురించి నినాదాలను రాయము, పెద్దవారిలో ఎడిమా రాకుండా నివారించుటకు నీవిచ్చే సూచనలు ఏవి? ఏడవ ప్రశ్న, ప్రమాదములు జరిగినప్పుడు రక్తస్కందనం ఏ విధంగా జరుగుతుంది? ఎనిమిదవ ప్రశ్న, హృదయం అంతర్నిర్మాణం చక్కని పటమును గీచి భాగములను గుర్తించము. తొమ్మిదవ ప్రశ్న, అధిక రక్తపీడనం అనగానేమి? దానికి గల కారణాలు, లక్షణాలు మరియు నియంత్రణ చర్యలను పేర్కొనము. 10వ ప్రశ్న, మూలకేశాల ద్వారా ద్రవాభిసరణ పద్ధతిలో మొక్కలు నీటిని గ్రహించే విధానాన్ని వివరించండి. ఇది 2023కు సంబంధించినటువంటి అభ్యసనాభివృద్ధి కార్యక్రమానికి సంబంధించిన ప్రసరణ పదార్థ రవాణా వ్యవస్థ అనే పాఠ్యాంశానికి చెందిన ప్రశ్నాపత్రం. ఈ రెండు ప్రశ్నాపత్రాలని మనం దగ్గరుంచుకొని దీంట్లో నేర్చుకోదగినన్ని ప్రశ్నలు మనం నేర్చుకున్నట్లయితే ఈ పాఠ్యాంశం నుండి పబ్లిక్ పరీక్షల్లో కూడా మనం వీలైనన్ని ఎక్కువ మార్కులు పొందేటువంటి అవకాశం ఉంది. Thank you for watching.